Hello everyone, welcome back to our channel. So ఈరోజు మనం Telugu classes భాగంగా గ్రామర్ క్లాసెస్లో లాస్ట్ క్లాస్లో ప్రీవియస్ వీడియోస్లో అర్థాలంకారాలు, శబ్దాలంకారాలు, మొత్తం అలంకారాలకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసాను. అండ్ ఇప్పుడు వచ్చేసి భాషా భాగాలు గురించి డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? భాషా భాగాలు అంటే ఏంటి, అవి ఎలా ఒక వాక్యంలో వస్తాయో చూద్దాం. భాషా భాగాలు మనకు 9 రకాలు. ఓకేనా? నామవాచకం, విశేషణం, అవ్యయం, ఆశ్చర్యార్థకం, సారీ ఆర్డర్లో చెప్పుకుందాం. నామవాచకం సర్వనామాలు, తర్వాత విశేషణం క్రియ, అవ్యయం క్రియా విశేషణం, ఆశ్చర్యార్థకం సముచ్చయం, విభక్తి ప్రత్యయాలు. సో ఇవన్నీ కూడా భాషా భాగాలు అనమాట. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి నామవాచకం రకాలు. ఓకేనా? ఈ నామవాచకంలో కూడా మనకు రకాలు ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి సంజ్ఞా నామవాచకం. సంజ్ఞ అంటే ఏంటి చూద్దాం. సంజ్ఞా నామవాచకానికి ఎగ్జాంపుల్స్ వచ్చేసి హరి, వంకాయ, మందారం, గోదావరి, పసిఫిక్, తిరుపతి, ఆవు. సో ఇవన్నీ సంజ్ఞా నామవాచకాలు. జాతి నామవాచకం అంటే పురుషుడు, స్త్రీ, పర్వతాలు, పువ్వులు, వృక్షం, కూరగాయలు, నదులు, అంటే ఒక జాతికి సంబంధించిన నామవాచకాలు. నెక్స్ట్ ద్రవ్య నామవాచకం అంటే లెక్కించడానికి వీలు కానిది, నూనె, పాలు, ఉప్పు, మంచు, నిప్పు, మట్టి, గాలి. సో ఇవన్నీ కూడా ద్రవ్య నామవాచకం. సముదాయం అంటే గుంపు, రాశి, కుప్ప, తాండా, సేన, సైన్యం. సో ఒక గుంపు, ఒక సముదాయానికి చెందినవి, దాన్ని ఏమంటారు? గుంపు అంటే మనుషుల గుంపు, రాశి అంటే ధాన్యపు రాశి, కుప్ప అంటే కుప్ప కూడా ఏదన్నా వస్తువుల కుప్ప. ఒక తాండా, తాండా అంటే ఒక ఏరియాలో ప్రజలు నివసించే ఆ ప్లేస్ని తాండా అంటాం. సేన అంటే ఏంటి? వాయుసేన అంటే ఎయిర్ ఫోర్స్ వాళ్ళని వాయుసేన. తర్వాత సో అలా ఒక సైన్యం. మంది, మంది అంటే కూడా గ్రూప్ ఆఫ్ పీపుల్. మూక, మూక అంటే ఒక గుంపు, అల్లరి మూక అంటాం కదా. సో అలా. గెల అంటే అరటి గెల. సంఘం, సంఘం అంటే మన సమాజంలో అంటే ఒక సమాజం అని అర్థం వస్తుంది. ఓకేనా? ఇవన్నీ సముదాయం. సో గుణనామవాచకం, గుణనామవాచకం అంటే విశేషణం నుండి ఏర్పడినది. ఓకేనా? విశేషణం నుండి ఏర్పడిన నామవాచకాలు. అది మధుర ఫలం అంటే అక్కడ అది విశేషణం అనమాట. ఫలం ఎలా ఉంది? మధుర ఫలం అంటున్నాం. సో మధురం అనేది, మధుర అనేది విశేషణం. ఆ ఫలం మధురం అంటే అది గుణనామవాచకం అవుతుంది. అది మధుర ఫలం అన్నామనుకో, అంటే నామవాచకానికి ముందు వచ్చిందనుకో, అదేంటి? విశేషణం అవుతుంది. ఓకేనా?
అంటే ఏంటి చూడండి, నామవాచకానికి ముందు అంటే ఫలం అనే నామవాచకానికి ముందు వస్తే అది విశేషణం అయిపోతుంది. అదే ఆ ఫలం మధురం అంటున్నాం, మధురం, ఆ ఫలం మధురం, సో గుణనామవాచకం అనమాట ఇది. అతడు ఉత్తమమైన వ్యక్తి అన్నామంటే అక్కడ ఉత్తమమైన ఏమవుతుంది? విశేషణం అవుతుంది. ఆ వ్యక్తి ఉత్తముడు, ఉత్తముడు అంటే గుణం తెలియజేస్తున్నాం, సో గుణనామవాచకం అవుతుంది అనమాట. ఓకేనా? క్రియానామవాచకం, క్రియల నుండి ఏర్పడిన నామవాచకాలే క్రియానామవాచకాలు. సో విశేషణం నుండి ఏర్పడినది గుణనామవాచకం, క్రియ నుండి ఏర్పడినది క్రియానామవాచకం అనమాట. ఓకేనా? ఆమె చదువుతుంది, చదువుతుంది అంటే క్రియ అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఆమె చదువు బాగుంది, అది అందులో చదువు వచ్చేసి క్రియానామవాచకం. అతడు వేగంగా పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నాడు క్రియ. అతని పరుగు వేగంగా ఉంది అన్నామనుకో, ఆ పరుగు ఏమవుతుంది? క్రియానామవాచకం అవుతుంది. ఆమె నవ్వుతుంది, నవ్వుతుంది అంటే క్రియ. ఆమె నవ్వు బాగుంది క్రియానామవాచకం. అక్కడ నవ్వు మాత్రమే చెప్తున్నాం కాబట్టి క్రియానామవాచకం. ఓకేనా? సో ఇవి క్రియానామవాచకాలు. ఓకేనా? సో ఇవన్నీ నామవాచకాలు అన్నీ అర్థమయ్యాయా? సంజ్ఞానామవాచకం అంటే ఏదైనా సరే ఒక పేరుని సంజ్ఞానామవాచకం అంటాం, అది ఏదైనా సరే. ఓకేనా? జాతి నామవాచకం అంటే పర్ఫెక్ట్గా ఒక జాతి అంటే పురుషుల, స్త్రీల, పిల్లల, లేదంటే అది ఒక పర్వతమా, పువ్వా, ఓకేనా? కామన్ నౌన్స్ అంటాం కదా, సో ఇవి. ద్రవ్య నామవాచకం, ద్రవ్య నామవాచకం అంటే లెక్కించడానికి వీలు కానిది. ఓకేనా? లెక్కించడానికి వీలు కానిది. ఓకేనా? నెక్స్ట్ సముదాయం అంటే ఒక గుంపు. ఓకేనా? ఒక గుంపు, కలెక్టివ్ నౌన్స్ అంటాం కదా, సో అది. నెక్స్ట్ గుణనామవాచకం. సో విశేషణాన్ని నామవాచకంలాగా మార్చి విశేషణం నుండి ఏర్పడితే మధుర ఫలం అంటే విశేషణం, అక్కడ మధుర, ఆ ఫలం మధురం అంటున్నాం అంటే గుణనామవాచకం. ఉత్తమమైన వ్యక్తి అంటే విశేషణం, ఉత్తముడు అంటే గుణనామవాచకం. సో క్రియలు కూడా అంతే. ఆమె చదువుతుంది అంటే క్రియ, ఆమె చదువు బాగుంది అన్నామనుకో అదేంటి? ఎస్, నామవాచకం. అతడు వేగంగా పరిగెడుతున్నాడు అంటే క్రియ, అతడి పరుగు వేగంగా ఉంది అన్నామనుకో అక్కడ పరుగు ఏమవుతుంది? క్రియ. ఆమె నవ్వుతుందిలో నవ్వుతుంది క్రియ, ఆమె నవ్వు బాగుంది అన్నామంటే క్రియానామవాచకం. ఓకేనా? నెక్స్ట్ చూడండి కృదంతాలు. ఓకేనా? కృదంతాలు అంటే కొన్ని క్రియాపదాలకు విభక్తి ప్రత్యయాలు చేరడం వల్ల ఏర్పడే నామవాచకాలు కృదంతాలు. ఓకేనా? ఏంటంట, కొన్ని క్రియాపదాలకు విభక్తి ప్రత్యయాలు చేరడం వల్ల ఏర్పడే నామవాచకాలు ఏంటో అవి చూద్దాం. క్రియలు, కృదంతాలు. మోయు, మోయు అంటే మోయడం, మోస్తున్నాడు అంటాం కదా, సో అది మోయడం. కృదంతాలు మోత, మోత అంటే తా యాడ్ చేస్తున్నాం, ఇక్కడ యూ తీసేసి తా యాడ్ చేస్తున్నాం. సో ఇదేమవుతుంది?
మోయు మోత ఏమవుతుంది? క్రియ అవుతుంది, సారీ కృదంతం అవుతుంది అనమాట. ఓకేనా? మోత. సో ఇది కూడా ఒక నామవాచకం, ఏర్పడే నామవాచకాలు కృదంతాలు. ఓకేనా? మోత, మూయు మూత, కోయు కోత, నేయు నేత, చేరు చేరిక, తీరు తీరిక, ఏ ఓర్చు ఓపిక, ఓర్పు అనుకుంటా అక్కడ, ఓర్పు ఓపిక, సారీ ఓర్చు, ఓకే రెండు ఒకటేలేండి. దిగు దిగుమతి, ఎగు ఎగుమతి, పెట్టు పెట్టుబడి, సాగు సాగుబడి, తిను తిండి. ఓకేనా? సో ఇవన్నీ కూడా క్రియలతో ఏర్పడిన విభక్తి చేరడం వల్ల ఏర్పడిన నామవాచకాలు. వీటినే ఏమంటారు? కృదంతాలు అంటాం. ఓకేనా? ఏమంటారు? కృదంతాలు అంటే కొన్ని క్రియాపదాలకు విభక్తి ప్రత్యయాలు చేరడం వల్ల ఏర్పడే నామవాచకాలే కృదంతాలు. ఓకేనా? నెక్స్ట్ తద్దితాలు. తద్దితాలు అంటే కొన్ని క్రియేతర పదాల నుండి ఏర్పడిన నామవాచకాలు. అంటే క్రియలతో ఏర్పడితే కృదంతాలు, క్రియలు కాకుండా వేరే పదాలతో. జలం జాలరి, జలం నుంచి ఏర్పడింది జాలరి, సో అది తద్దితం అన్నమాట. తిండి తిండిపోతు, టక్కు టక్కరి, సిగ్గు సిగ్గరి, సొగసు సొగసరి, కన్నె కన్నెరికము, పెద్ద పెద్దరికము. సో ఇవన్నీ కూడా ఏంటి? తద్దితాలు అంటే క్రియేతర పదాలు. ఓకేనా? నెక్స్ట్ సర్వనామం. సర్వనామం అంటే ఏంటి? ప్రనౌన్ అనమాట. సర్వనామంలో రకాలు. ఓకేనా? పురుష బోధక సర్వనామం అంటే నేను, నీవు, అతడు, వాడు, మేము, మీరు, వాడు. సో ఇవన్నీ కూడా పురుష బోధక. మనము అంటే ఉభయార్థక పురుష బోధక సర్వనామం. మనము అంటే ఉభయులం అంటే మీరు, మేము, అందరము అని. అవి ఇవి అమనుష్య వాచకాలు అంటే మనుషులు కావు. అవి ఇవి అని మనుషుల్ని వాడం కదా. సో ఒక పదార్థాన్ని లేదా వస్తువుని అవి ఇవి అంటాం. ఓకేనా? సో ఉభయార్థక పురుష బోధక సర్వనామాలు ఏంటి, అమనుష్య వాచకాలు ఏంటో తెలుసుకున్నాం కదా. సో ఇది పురుష బోధక సర్వనామం. నెక్స్ట్ ప్రశ్నావాచక సర్వనామం అంటే ఎవరు, ఏమిటి, ఎలా, ఎక్కడ, ఎప్పుడు. సో ఇవన్నీ ప్రశ్నావాచక సర్వనామాలు. నీ పేరు ఏమిటి అంటే అది ఏమిటి అనేది సర్వనామం, ప్రశ్నావాచక సర్వనామం. నెక్స్ట్ సంఖ్యావాచక సర్వనామం, అన్ని సంఖ్యలు. ఓకేనా? అన్ని సంఖ్యలన్నీ కూడా సర్వనామాలే. ఓకేనా? ఒక అడుగు, రెండు జడలు, మూడు ముళ్ళు. సో ఇవి ఇలాగా సంఖ్యావాచక సర్వనామం. ఓకేనా? నెక్స్ట్ సంబంధ బోధక సర్వనామాలు. సంబంధ బోధక సర్వనామాలు అంటే ఎప్పుడైతే అప్పుడు, ఎవరైతే వారు, ఏదైతే అది, ఎలాగైతే అలా. సో అది సంబోధ బోధక సర్వనామాలు. ఎవరైతే బాగా కష్టపడతారో వారు విజయం సాధిస్తారు. సో ఇక్కడ ఎవరైతే ఎవరు, ఎవరైతే వారు ఏంటి అంటే సంబంధ బోధక సర్వనామాలు. ఓకేనా?
నెక్స్ట్ నిర్దేశాత్మక సర్వనామాలు, అనిర్దేశాత్మక సర్వనామాలు అంటే స్పష్టంగా ఉన్నవి నిర్దేశాత్మక సర్వనామాలు, స్పష్టంగా లేనివి అనిర్దేశాత్మక సర్వనామాలు. స్పష్టంగా ఉండేవి ఏంటి? అన్ని, అందరూ, అంతా, ఇంత, మొత్తం. సో ఇవన్నీ నిర్దిష్టంగా, అంటే అన్నీ అంటే మొత్తం, ఒకటి కూడా పోదు. అందరూ అంటే ఒకరు కూడా తప్పించకూడదు, అందరూ. అంతా అంటే మొత్తం, ఇంత అంటే ఇంత, నిర్దిష్టం ఇంత, ఇంతనే, మొత్తం అంటే మళ్ళీ మొత్తం. సో ఇక్కడ అనిర్దేశాత్మక సర్వనామాలు అంటే స్పష్టంగా లేనివి. కొన్ని, కొన్ని అంటే ఎక్కువ కాకుండా కొన్ని అంటాం. కొన్నిలో మనకు ఎన్ని అనేది అంత పర్ఫెక్ట్గా ఉండదు. మళ్ళీ కొందరు, అందరూ రావాలనా అంటే లేదు, అందరూ వద్దు, కొందరు రండి అంటాం. కొందరు అంటే అక్కడ నంబర్ సరిగ్గా తెలియదు మనకు. సో అనిర్దేశం. పలు, పలు వాక్యాలు, పలుమార్లు అంటామా, అంటే కొన్నిసార్లు అని. సో అది కూడా అనిర్దేశమే. బహు, ఓకేనా. బహు అంటే బహు కార్యాలు అంటే చాలా అని. ఆ చాలాలో ఎన్నని సో స్పష్టంగా లేదు అది కూడా. కొంత, కొంత అంటే కొంచెం అని. ఆ కొంచాన్ని మనం నిర్దేశం అని చెప్తామా? లో. అనిర్దేశాత్మక సర్వనామాలు. నిర్దేశాత్మకం అంటేనే స్పష్టంగా ఉండేవి, అన్నీ, అందరూ, అంతా, ఇంత, మొత్తం. ఓకేనా. సో అనిర్దేశం అంటే స్పష్టంగా లేనివి. ఓకేనా. నెక్స్ట్ విశేషణం రకాలు. సో విశేషణం రకాలు ఏంటి అంటే గుణప్రయుక్త విశేషణం. సో తెల్లని, నల్లని, పొట్టి, ఎత్తైన, సో ఇవన్నీ కూడా గుణప్రయుక్త విశేషణం అన్నమాట. పొట్టి చెట్టు, పొట్టి చెట్టు, అందులో పొట్టి అనేది గుణప్రయుక్త విశేషణం. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి నామజన్య ప్రయుక్త విశేషణం, నామజన్య లేదా ప్రయుక్త విశేషణం. ఓకేనా. హనుమంతుని, కృష్ణుని, అర్జునుడి అని అంటామా? సో ఇవన్నీ కూడా ఏంటి? హనుమంతుని, కృష్ణుని, అర్జుని అనేవన్నీ కూడా నామజన్య విశేషణాలు లేదా ప్రయుక్త విశేషణాలు. ఓకేనా. హనుమంతుని అంటే ఏంటి? హనుమంతుని యొక్క అంటే విశేషణమే కదా అక్కడ. కృష్ణుని యొక్క, అర్జునుని యొక్క, సో అలా విశేషణాలు ఏమంటారు? నామజన్య ప్రయుక్త విశేషణాలు. నెక్స్ట్ సర్వనామ విశేషణం అంటే అతడి, దాని జడ, ఆమె జడ, నా ఇల్లు, మన ఇల్లు, మీ ఇల్లు, నీ ఇల్లు. సో ఇవన్నీ కూడా సర్వనామ విశేషణాలు. నోట్: ఎవడి ఇల్లు అంటే ప్రశ్నార్థక సర్వనామిక విశేషణం అవుతుంది. అదే నా ఇల్లు, నీ ఇల్లు కరెక్ట్గా ఎవరిది అని ఎవరిది అని కరెక్ట్గా ఎవరిదైతే అని చెప్తున్నామో అదేమవుతుంది? సర్వనామిక విశేషణం. అతడి, అతడి యొక్క, దాని జడ, దాని యొక్క జడ అంటే సర్వనామం ఉంది, విశేషణంగా వాడుతున్నాం, దాని యొక్క జడ. ఓకేనా. అలా.
ఎవరి, ఎవరి పేరు, ఎవరి ఇల్లు, ఎక్కడ అని అడుగుతున్నాం అనుకో, అదేమవుతుంది? ప్రశ్నార్థక సర్వనామక విశేషణం. ఓకేనా? ప్రశ్నార్థక సర్వనామిక విశేషణం. ఓకేనా? నెక్స్ట్ క్రియాజన్య ధాతుజ విశేషణం అంటే ఏంటి? క్రియల నుండి విశేషణాలు. ఓకేనా? క్రియల నుండి విశేషణాలు. క్రియ ఎగిరింది, ఎగిరింది అనే క్రియ నుంచి క్రియాజన్య ధాతు విశేషణాలు అంటే ఎగిరే, ఎగిరే చిలక అంటామా? ఎగిరే చిలకలో చిలక అనేది నామవాచకం. ఎగిరే చిలక అంటే అది విశేషణం కదా. నామవాచకాన్ని ఏం చేస్తుంది? డిస్క్రైబ్ చేస్తుంది. ఎలాంటి చిలక అంటే ఎగురుతుంది అని చెప్తుంది కదా. సో అది ఏంటి అంటే క్రియాజన్య ధాతుజ విశేషణం. క్రియ అంటే ఎగిరే, పని చేస్తుంది అక్కడ, ఎగిరే క్రియాజన్య ధాతుజ విశేషణం. ఓకే, ఎగిరే, ఎగిరిన, ఎగురు, ఎగరక. సో ఇలా పగులుతుంది అనేది ఒక కంప్లీట్ క్రియ అన్నమాట అది. సో దాన్ని నా విశేషణంగా మాట్లాడితే క్రియాజన్య విశేషణం అంటే పగిలే, పగిలిన, పగలక, పగలని, పగులుతున్న. సో ఈ విశేషణాన్ని ఎలా అయినా వాడవచ్చు. చదువుతుంది అది క్రియ అయితే క్రియాజన్య విశేషణం ఏమవుతుంది? చదివే, చదివిన, చదవక, చదవని, చదువుతున్నా. ఓకేనా? అలా. నెక్స్ట్ సంఖ్యావాచక విశేషణం. ఒకటవ, రెండవ, మూడవ, నాలుగవ. సో ఇవన్నీ కూడా సంఖ్యావాచక విశేషణాలే. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి విధేయ విశేషణం. విధేయ విశేషణం అంటే వ్యక్తికి సంబంధించిన విశేషణాలు. ఓకేనా? అతడు మంచి టీచరు, అతడు ఉత్తమ ఉపాధ్యాయుడు, ఆమె గొప్ప టీచరు. నెక్స్ట్ తర్వాత ఆమె గొప్ప టీచరు, అతడు చెడ్డ డాక్టరు. ఓకేనా? సో ఇవన్నీ విశేషణాలే. ఎలాంటి విశేషణాలు? విధేయ విశేషణాలు. వ్యక్తికి సంబంధించిన విశేషణాలని మాత్రమే విధేయ విశేషణాలు అంటాం. ఓకేనా? ఎస్. నెక్స్ట్ వచ్చేసి అవ్యయం. అవ్యయం అంటే లింగ వచన విభక్తి కాలంలో శుభ్యమైనది అంటే వ్యయం కానిది, నన్ అని అర్థం. అవ్యయం అంటే వ్యయం కానిది. ఓకేనా? సో ప్రతిపదోక్తిక అవ్యయాలు అంటే ఏంటి అంటే జన్మతః సంబంధించినవి. ఆహా, ఓహో, అరే, వామ్మో, శబాష్, ఎట్లు, అట్లు, అక్కడ, ఇక్కడ, ఎక్కడ. సో ఇవన్నీ కూడా ప్రతిపదోక్తిక అవ్యయాలు అంటే జన్మతః సిద్ధించినవి. ఓకేనా? సో ఇవి మాట్లాడేటప్పుడు మనము ఆలోచించమన్నమాట. అంటే సడన్గా మనకు వచ్చేస్తాయి మాటలు, అవి నోట్లో నుంచి వచ్చేస్తాయి. ఓకేనా? నెక్స్ట్ లాక్షణిక అవ్యయాలు. అవ్యయం అంటే ఏంటి? ఇంటర్జెక్షన్ కదా ఇంగ్లీష్లో, అంటే సడన్ ఫీలింగ్. అవి నేర్చుకోం మనం. ఆహా అనేది ఏమైనా నేర్చుకుంటామా మనం? ఇలా మాట్లాడడం ఆహా, ఓహో, అయ్యో, అర్రే, అమ్మో, వామ్మో. సో ఇవన్నీ నేర్చుకోం కదా, జన్మతః సిద్ధించినవి అవి. ఓకేనా? నెక్స్ట్ లాక్షణిక అవ్యయాలు. లక్షణం అంటే వ్యాకరణ.
లక్షణం అంటే వ్యాకరణ. వ్యాకరణ గ్రంథం నుండి వచ్చిన అవ్యయాలు అంటే ఇవి జన్మతః రావు, ఇది వ్యాకరణ గ్రంథంగా వచ్చింటాయి అన్నమాట. ఎలా వ్యాకరణం అంటే తిని, వెళ్ళి, చూసి, చూస్తూ, తినుచు. ఓకేనా? ఇవన్నీ అసమాపక క్రియలు కూడా అన్నీ కూడా లాక్షణిక అవ్యయాలు అవుతాయి. అసమాపక క్రియలన్నీ లాక్షణిక అవ్యయాలు అవుతాయి. ఓకేనా? నెక్స్ట్ సముచ్చయ అవ్యయాలు. సముచ్చయ అవ్యయాలు మరియు, లేదా, లేక, అయితే, కాబట్టి, కానీ. సో ఇవన్నీ ఏంటి? కంజంక్షన్స్ అన్నమాట. సముచ్చయ అవ్యయాలు అంటే మరియు, లేదా, లేక, అయితే, కాబట్టి, కానీ. సో ఇవన్నీ కూడా సముచ్చయ అవ్యయాలు. సంస్కృతావ్యయాలు. సంస్కృతావ్యయాలు ఏవి అంటే సర్వదా, సహస్రదా, శతదా, బహుశా. సో ఇవన్నీ కూడా సంస్కృతావ్యయాలు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి క్రియా విశేషణం. క్రియల యొక్క లక్షణాన్ని తెలిపేది. ఓకేనా? క్రియల యొక్క లక్షణాన్ని తెలిపేది క్రియా విశేషణం. ఓకేనా? ఆమె మంచిగా పాడుతుంది. ఎలా పాడుతుంది? పాడుతుంది అంటే క్రియ. ఎలా పాడుతుంది? మంచిగా. మంచిగా అంటే క్రియా విశేషణం. ఓకేనా? క్రియా విశేషణం. పాపాయి హాయిగా నిద్రపోయింది. పాపాయి హాయిగా నిద్రపోయింది. ఇక్కడ ఎలా నిద్రపోతుంది అంటే హాయిగా. అతడు వేగంగా రాస్తున్నాడు. ఎలా రాస్తున్నాడు? వేగంగా. ఓకేనా? నెక్స్ట్ ఇది క్రియా విశేషణం అనమాట. నెక్స్ట్ ఆశ్చర్యార్థకం. హఠాత్తుగా ఆశ్చర్యాన్ని కలిగించేది. ఏంటి? హఠాత్తుగా ఆశ్చర్యాన్ని కలిగించేది. ఇంటర్జెక్షన్స్ అన్నాం కదా, సో అది. సో దీన్ని ఒక సింబల్తో సూచిస్తాం. ఆ సింబల్ని రాగ చిహ్నం అంటాం. ఓకేనా? రాగ చిహ్నం. ఆహా ఏమి రుచి, అబ్బో ఎంత పెద్ద పాము. సో ఇవన్నీ కూడా ఆశ్చర్యాన్ని కలిగించేవి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి విభక్తి ప్రత్యయాలు. విభక్తి ప్రత్యయాలు మనకందరికీ తెలిసిందే, లేదంటే విభక్తి కారకాలు అంటాం. పదాల మధ్య ఉండే సంబంధాలను తెలిపేవే విభక్తులు. అవునా? పదాల మధ్య అసలు విభక్తిని తీసేస్తే దాని మీనింగ్ అనేది ఉండదన్నమాట. ఓకేనా? నెక్స్ట్ రెండు వేరు వేరు పదాలకు అవ్యయాన్ని సాధించి పెట్టేవి విభక్తులు. ఓకేనా? అన్వయాన్ని, రెండు వేరు వేరు పదాలకు అన్వయాన్ని అంటే ఒక అనుకూలతను సాధించి పెట్టేవి విభక్తులు. ఓకేనా? కారకాలు అంటే విభక్తికి అర్థాన్ని తెలుపును. కారకాలు అంటే కారకాలు విభక్తికి అర్థాలు తెలుపుతాయి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఏంటా విభక్తులు అంటే ప్రథమా విభక్తి కర్తృకారకం. ఓకేనా? కర్త గురించి చెప్తాయి. డు, ము, ఊలు, రాముడు, జలము, సో అలా అన్నమాట. ఓకేనా?
నెక్స్ట్ వచ్చేసి ద్వితీయ విభక్తి, కర్మకారకం అనమాట ఇది. సో క్వశ్చన్ ఇలా అడగొచ్చు, ప్రథమ విభక్తి ఏ కారకం, కర్త కారకమా కర్మకారకమా? ఇప్పుడు క్వశ్చన్స్ అన్ని అంత డైరెక్ట్గా ఇవ్వట్లేదు కదా, సో గుర్తుపెట్టుకోవాలి. ప్రథమ విభక్తి అంటే కర్తృకారకం, కర్తకు సంబంధించి విభక్తి ఉంటుంది. నెక్స్ట్ ద్వితీయ కర్మకారకం, నిన్నున్, ఓకేనా. ఆమె ఫలాన్ని తినింది, ఫలం ఫలాన్ని అంటున్నాం, ని నిన్నున్, ఓకేనా. సో అలా కర్మ. తృతీయ కరణకారకం అంటే చేత, చేన్ తోడన్ తోన్, చేతన్ చేన్ తోడన్ తోన్, ఓకేనా, చేత. సో కరణం అంటే రీజన్, ఓకేనా. నెక్స్ట్ చతుర్థి విభక్తి. చతుర్థి విభక్తి అంటే సంప్రదాన కారకం, అంటే కొరకున్ కై అంటే కోసం అని అర్థం, కొరకు అంటే కోసం, ఓకేనా. సంప్రదాన కారకం. సో ఆ వర్డ్ని అలాగే గుర్తుపెట్టుకోవాలి, మీనింగ్ మాట్లాడుకుంటే కొన్ని అర్థం కావు, ఓకేనా. పంచమి విభక్తి అంటే ఆపాదనం. ఆపాదానం అంటే భయం, జుగుప్స అంటే భయం వల్ల లేదంటే కోరిక వల్ల అంటామా. సో దానివల్ల అని మాట్లాడడానికి పంచమి విభక్తిని యూజ్ చేస్తాం. ఎలా, వల్ల, కంటెన్, పట్టి, ఓకేనా. సో ఈ వర్డ్స్ అనమాట. నెక్స్ట్ షష్ఠి. షష్ఠికి కారకం ఉండదు. ఏ విభక్తికి కారకం ఉండదు? షష్ఠి విభక్తికి కారకం ఉండదు. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్, ఓకేనా. సప్తమి విభక్తి, దీని కారకం వచ్చేసి అధికరణం. అధికరణం అంటే ఆధారం, అందున్ నన్. సో సప్తమి విభక్తి కారకం ఏంటి అంటే అధికరణం అంటే ఆధారం, అందున్ నన్ దాని యందు అని మాట్లాడతామా. సో అదే అనమాట, ఓకేనా. సో ఇదండి భాషా భాగాలు కంప్లీట్గా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి సారీ, నెక్స్ట్ ఏం చెప్పుకుందాం చెప్పండి? వర్ణమాల గురించి చెప్పుకుందామా, లేదంటే ఇది కూడా మనకు సిలబస్లో ఉంది వర్ణమాల, దీని గురించి చెప్పుకుందామా, లేదంటే పారిభాషిక పదాల గురించి చెప్పుకుందామా, లేదంటే ప్రకృతి వికృతులు, సామెతలు, జాతీయాలు, పర్యాయ పదాలు, సో పొడుపు కథలు, అర్థాలు వీటి గురించి చెప్పుకుందామా, లేదంటే వచనములు, లింగములు, ఔపవ్యక్తులు. సో టాపిక్స్ అయితే నా దగ్గర ఉన్నాయి. ఇంకా ఏదైనా యాడ్ చేసి చెప్పాలా, అదే ఎనఫా అనేది ఒకసారి చూసుకొని నేను మీకు క్లాస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఓకేనా? So thank you for watching. So ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ క్లాసెస్ కొంచెం ఫాస్ట్గా చెప్పడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే చెప్పాను కదా 45 డేస్లో ఎవ్వరి వల్ల కాదు, ఒక్క సబ్జెక్టే అయిపోదండి 45 డేస్లో. అలా అని మనం ఏదో డీలా పడిపోయి మనకేం జీరో నాలెడ్జ్ ఏం లేదు కదా, నాలెడ్జ్ ఉంది కదా. మనం చదివి ఒక టీచర్ ఎగ్జామ్ ఎలిజిబిలిటీ సంపాదించడానికి ఒక టెస్ట్ రాస్తున్నామంటే టెక్స్ట్ బుక్లో జీరో నుంచి స్టార్ట్ చేయాలా మనం నేర్చుకునేది లేదు. మనకు ఆల్రెడీ కొంచెం జ్ఞానం ఉంది. ఎవరికి ఎంత జ్ఞానం ఉందో వాళ్ళు దాని ప్రకారంగా చదవాల్సి ఉంటుంది. ఫ్రెషర్స్ అయితే ఎలా ఉంటుందో, మనం ఎలా రాస్తాము, ఎక్స్పీరియన్స్ లేక, నాలెడ్జ్ లేక కాదు, ఎక్స్పీరియన్స్ లేక భయం ఉంటుంది. సో ఆల్రెడీ రాసిన వాళ్ళు ఏం భయం పడాల్సిన అవసరం లేదు. సిలబస్ అయిపోతాదో, అసలు ఎంత అయిపోయిందో అంత పర్ఫెక్ట్గా ఉన్నామో లేదో అది చూసుకోండి. ఇప్పుడు సిలబస్ అయిపోవడం కాదు ఇంపార్టెంట్, పర్ఫెక్షన్ ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? సో అది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ ఫీడ్బ్యాక్ని. ఓకేనా? Thank you for watching.